Hi friends, welcome back to our channel. పండగకి ఇల్లు క్లీన్ చేయడం అంతా అయిపోయిందండి. చాలామందికి అయిపోయే ఉంటుంది, ఎందుకంటే పండగ దగ్గరికి వచ్చేసింది కాబట్టి. ఇల్లు క్లీన్ చేయడం అయిపోయిన తర్వాత మనం ఒక్కసారి ఇలా బెడ్లను కూడా క్లీన్ చేసుకుంటే బాగుంటుందండి. ఇంకా చలికాలం అయిపోవచ్చింది కదా, ఇంకెంత ఒక పదిహేను రోజులు భోగి పండగ వెళ్ళిపోతే ఇంకా చలి తగ్గిపోతుంది మనకి. ఈ లోపు కానీ క్లీన్ చేసుకున్నామంటే మళ్ళీ మనకి ఎండాకాలం అంతా కూడా పరుపు నీట్గా ఉంటుంది. ఇవి పెద్ద పెద్ద పరుపులు కాబట్టి మనము మేడ మీదకి మోసుకొని పోయి ఎండలో వేయలేమండి. అందువల్ల ఇంట్లోనే ఇవి క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేయకుండా వదిలేసామంటే దీంట్లో మామూలుగా ఉండదండి బ్యాక్టీరియా అనేది, చలికాలం ఎక్కువగా పట్టేస్తూ ఉంటుంది. ఇంకా తెల్ల పరుపులు అయితే ఇంకా చెప్పనక్కర్లేదు. మాదైతే వైటే ఇది. ఇది క్లీన్ చేద్దామని ఇప్పుడైతే కుదిరిందండి. పిల్లలకి హాలిడేస్ ఇచ్చేసారు కదా, వాళ్ళ హెల్ప్ తోటి నేనైతే ఇది క్లీన్ చేసేస్తున్నాను. ఈ వీడియో అయితే మొత్తం చూస్తేనే అర్థమవుతుందండి, ఎంత తెల్లటి బెడ్ అయినా సరే మరకలు అనేవి ఖచ్చితంగా పడుతూ ఉంటాయి. చూడండి, నేను ఒక కవర్ వేసి దాని మీద బెడ్షీట్ వేసినాను. ఇంకా చిన్న పిల్లలు కూడా లేరు మా ఇంట్లో, అయినా కానీ బెడ్ మీద మరకలు చూడండి ఎలా పడిపోయాయో. సీజన్ అయిపోయిన ప్రతిసారి మనం ఇలా పరుపును క్లీన్ చేసుకున్నామంటే పరుపులు అనేవి చాలా రోజులు వస్తాయండి. మనకి పైకి కనిపించవు కానీ లోపలంతా ఉంటాయండి. మన చెమట అదంతా పీల్చేస్తుంది కదా, దానివల్ల స్మెల్ కూడా బాగుండదు. చిన్న చిన్నవి అయితే తీసిపోయి ఎండలో వేసేయచ్చు. ఇవి పెద్దవి కాబట్టి వేయలేం కాబట్టి ఇంట్లోనే క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు మరకలు పడ్డాయి కదా, అవైతే క్లీన్ చేసేద్దాము. కొద్దిగా బేకింగ్ సోడా, ఇంకొంచెం వెనిగరు, కొద్దిగా టూత్పేస్టు, ఈ మూడు మిక్స్ చేసేసుకొని మరకలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ కొంచెం కొంచెం అప్లై చేసేయాలి. ఇందులో వాటర్ అయితే వేయకూడదండి, ఎందుకంటే బెడ్ పీల్చేస్తుంది కదా. వాటర్ చాలా తక్కువ యూజ్ చేసుకోవాలి. నేనైతే అసలు వాటర్ వేయలేదు, వెనిగర్లో కలుపుతున్నాను. ఇలా పూసేసుకొని ఒక పదిహేను నిమిషాలు అలా వదిలేసామంటే మరక అనేది లాగేస్తుందండి. ఈ బేకింగ్ సోడా మరకలు పోయేదానికి చాలా బాగా పనిచేస్తుంది. బేకింగ్ సోడా, టూత్ పేస్ట్ ఇలాంటివన్నీ కూడా. మనకి వెనిగర్ లేపితే కొంచెం నిమ్మరసంలో అయినా కలుపుకోవచ్చు. ఇలా మనకి ఎక్కడైతే మరకలు ఉన్నాయో అక్కడంతా వేసేసుకొని కొద్దిగా వెనిగరు, బేకింగ్ సోడా వేడి వేడి నీళ్ళల్లో కలుపుకొని ఇలా బాటిల్లో పోసి పెట్టేసుకోండి. కొద్దిగా స్ప్రే చేసుకుంటూ బ్రష్తో రుద్దామంటే, రుద్దుతూ ఉంటే నిదానంగా పోద్దండి, ఒకే సరిపోదు. రుద్దుతూ ఉంటే ఒక ఫైవ్ మినిట్స్ పడుతుంది ఇది. వీలైనంత వరకు వైట్ బెడ్లు అంటే తీసుకోవాకండి, కలర్లోనే తీసుకోండి. వైట్ అయితే చిన్న మరక పడ్డా కూడా క్లీన్ చేసుకోవాలంటే చాలా కష్టం. తీసుకునేటప్పుడేమో మనకి అబ్బా తెల్లగా ఉంది ఎంత బాగుంది అని తీసుకుంటాము, క్లీన్ చేసే వరకు తడిసిపోతుందండి. అసలు ఎంత కష్టమో, గంట పట్టిందండి నాకు ఒక బెడ్ క్లీన్ చేసేదానికి. మా పిల్లలు హెల్ప్ చేస్తేనే నాకు గంట పట్టింది. తర్వాత ఇలా క్లీన్ చేసుకున్నాం కదా మరకల్ని, బేకింగ్ సోడా ఉంటుంది కదా, అది బెడ్ అంతా చల్లేసేయండి. చేతికి ఒక సాక్స్ కానీ లేదంటే బ్రష్ కానీ ఉందనుకోండి, అదైనా పర్వాలేదు. సాక్స్ వేసుకొని ఇలాగ మొత్తం స్ప్రెడ్ చేసేయాలి.
ఇలా రుద్దుతూ ఉన్నామంటే ఎక్కడైనా మట్టి అలాంటివి ఉంటే కూడా వచ్చేస్తూ ఉంటాయండి. మనకి డిజైన్ వస్తుంది కదా, డిజైన్ సందుల్లో డస్ట్ అనేది ఇరుక్కుంటూ ఉంటుంది. బేకింగ్ సోడా బ్యాక్టీరియా బాగా పోతుందని చెప్పాను కదా, ఏదన్నా స్మెల్ లాంటిది ఉన్నా కూడా బాగా పోతుంది. చూడండి పరుపు సందుల్లో ఎంతెంత ఉందో డస్ట్. మనం అప్పుడప్పుడు క్లీన్ చేసుకుంటేనే ఇంత డస్ట్ పడుతుందండి. ఇదంతా కూడా ఒక దగ్గరికి చేసుకోవాలి. మనం ఎంత చేత్తో మొత్తం క్లీన్ చేసుకున్నా కూడా మళ్ళీ అక్కడక్కడ ఉంటుందండి. మీ దగ్గర వ్యాక్యూమ్ క్లీనర్ కానీ ఏదైనా చిన్నది ఉన్నా పర్వాలేదండి, కార్లు అవి క్లీన్ చేసుకుంటారు కదా అలాంటివి ఉన్నా, లేదంటే కొంచెం పెద్దది ఉన్నా ఏదైనా పర్వాలేదు. దాంతో కానీ క్లీన్ చేసామంటే అసలు ఎక్కడ ఒక్క రువ్వ కూడా కొంచెం కూడా మనకి మూలల్లో ఉండదు. ఇంకా అది లేని వాళ్ళైతే అది ఎలా చేసుకోవాలనేది కూడా చూపిస్తాను. ఎప్పుడో తెచ్చానండి, ఇప్పుడైతే ఉపయోగపడుతుంది ఇది. వ్యాక్యూమ్ క్లీనర్ లేకపోయినా కూడా క్లీన్ చేసుకోవచ్చండి. మన దగ్గర మూతలు ఉంటాయి కదా, ఇలాగా పట్టుకునే మూతలు ఉంటాయి కదా, నాన్ స్టిక్ పాన్ మీద మూతలు అలాంటివి ఉంటాయి. వాటికి క్లాత్ని గట్టిగా పిండేసి దాన్ని దానికి పట్టేసుకొని రుద్దేసేయండి. దాని మీద ఉండే పౌడర్ అంతా దీనికి అంటుకుపోతుంది. నేనైతే మీకు సగం బెడ్ ఎలా క్లీన్ చేయాలనేది చూపిస్తున్నాను. అందుకని మా ఇలా మధ్యలో గీత అయితే గీసేస్తున్నా అండి, బాగా అర్థమవుతుందని. మరి తడి స్ప్రే చేశారు కదా అనుకోవద్దు, అది కూడా పోతుందండి. ఎలా క్లీన్ చేయాలో కూడా చూపిస్తాను. క్లీన్ చేయడం అయితే అయింది, కానీ మనకి బెడ్ అనేది ఎంత క్లీన్ చేసినా కూడా లైట్గా స్మెల్ వస్తూ ఉంటుంది. ఆ స్మెల్ పోవాలంటే కొంచెం కంఫర్ట్ని ఇలాగా కాచి చల్లార్చి నీళ్ళు ఉంటాయి కదా, వాటిల్లో కొద్దిగా కంఫర్ట్ పోసేసుకోండి. ఓ బాటిల్లోకి పోసుకొని కొద్దిగా షేక్ చేసేయండి. ఇది కాకపోయినా మన దగ్గర మంచి స్మెల్ వచ్చేవి పర్ఫ్యూమ్స్ ఉంటాయి కదా, అవైనా కొద్దిగా వేసేసుకోవచ్చు. స్ప్రే చేసుకునే దానికి ఉంటుంది కదండి, అది కాలిన్కి అలాంటి వాటికి స్ప్రే పైన వస్తుంది కదా, అది తీసి దీనికి ఇలాగా బిగించేసుకున్నాను నేనైతే. కొంచెం కొంచెం స్ప్రే చేసుకుంటూ ఐరన్ చేసేసానండి. బెడ్ని మొత్తం ఇలాగా ఐరన్ చేసామంటే మనం స్ప్రే చేసిన వాటర్ అంతా ఇది లాగేస్తుంది. ఇంకా లోపల ఏదన్నా కొద్దిగా కొద్దిగా బ్యాక్టీరియా ఉంటుంది కదా, ఈ వేడికి అది కూడా పోతుంది. బెడ్ మొత్తం కూడా లోలో పెట్టేసుకోవాలండి. హై చూసుకొని ఐరన్ బాక్స్ మనం చాలా తక్కువ హీట్ పెట్టుకోవాలి, లేదంటే పైన ఉండే క్లాత్ ఉంటుంది కదా అది ఒక్కొక్కసారి కాలిపోతుంది, ఎందుకంటే ఇది పలచగా ఉంటుంది కాబట్టి. చూసుకొని ఐరన్ బాక్స్ని వేడి అనేది చాలా తక్కువ పెట్టుకొని నిదానంగా చేసుకోవాలండి. అందుకే గంట పడుతుంది అని చెప్పాను నేను. నిదానంగా ఉంటుంది కాబట్టి గంట పడుతుంది మనకి మొత్తం క్లీన్ చేసుకునేదానికి. రెండు వైపులా కూడా బెడ్ అంతా కొంచెం కొంచెం స్ప్రే చేసుకుంటా ఇలా ఐరన్ చేసుకున్నామంటే మనకి పరుపులు చాలా బాగుంటాయండి, మంచి స్మెల్ వస్తుంది. ఈ చలికాలము చల్ల చల్లగా అయిపోయాయి, అదొక వాసనగా ఉంటున్నాయి బెడ్లు కానీ బెడ్షీట్లు కానీ అన్నీ. ఇంకా వీటికి మురికంతా ఇలా వదిలిచ్చేసుకోవాలి. నేనైతే హాఫ్ బెడ్ మాత్రమే మీకు చేసి చూపిస్తున్నాను, కొరవ మళ్ళీ చేస్తాను నేను. ఎలా వచ్చిందో చూడండి. ఒకటైతే మనం క్లీన్ చేసిన తర్వాతది, ఒకటైతే క్లీన్ చేయకముందుది. నేను హాఫ్ ఆఫ్ చేశానని చెప్పాను కదా, రెండు కలిపి చూపిస్తున్నాను చూడండి. రెండు బిట్లుగా తీసి క్లీన్ చేయకముందు నల్లగా ఉంది, క్లీన్ చేసిన తర్వాత కొంచెం కలర్ మారింది.
ఈ వీడియో అయితే మీకు ఎవరికన్నా యూజ్ అయితే యూజ్ చేసుకోండి. యూజ్ అయ్యేది ఏంటంటే అందరికీ అవసరమే, బెడ్లు అనేవి క్లీన్ చేసుకోవాలి కదా. Thank you.